Hi hello everyone, welcome to our channel Crazy Maths for You. ముందుగా ఈరోజు మన ఛానల్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ నానా prime numbers between 1 to 100. Prime numbers between 1 to 100 ఎలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం, అసలు ఏంటివి prime numbers 1 to 100 లో అన్నది ఈజీగా చూద్దాం. ఓకేనా? సో ముందుగా మీకు ఆడ్ నెంబర్స్ తెలుసా నానా? Odd numbers, even numbers. Even, odd. Even అంటే నానా 2 3 2 4 6 8, ends with 0. నానా ఏ నెంబర్ అయినా 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ 0తో కానీ ఎండ్ అయితే సో ఆ నెంబర్స్ని ఈవెన్ నెంబర్స్ అంటారు. ఆడ్ అంటే నానా 1 3 5 7 9 ఈ నెంబర్స్తో పాటు ఇంకా 2 డిజిట్ నెంబర్స్ కానీ 3 డిజిట్ నెంబర్ కానీ 4 digit number, any number ends with these numbers అయితే odd number, ends with these numbers అంటే ఈవెన్ నెంబర్. సో క్లియర్ కదా, odd numbers even numbers clear. Total గా మన టాపిక్ వచ్చేసి prime numbers between 1 to 100. 1 to 100 between లో ఎన్ని Prime numbers ఉంటాయి అంటే నాన్న 25 Prime numbers ఉంటాయి. సో నేను ముందుగా 25 బాక్సెస్ తీసుకుంటున్నాను, తర్వాత ట్రిక్ ఏంటన్నది చూద్దాం. నాన్న టోటల్ 25 బాక్సెస్, 25 Prime numbers. ముందుగా 1 to 100 starting numbers నుంచి అన్ని నెంబర్స్ వెళ్దాము, ట్రిక్ చెప్దాము, నార్మల్ వే చెప్దాము. మనకి ఇన్ కేస్ ఎగ్జామ్ లో ట్రిక్ గుర్తు లేకపోయినా నార్మల్ ప్రాసెస్ ఏంటి అన్నది చూద్దాం. సో ఫస్ట్ నెంబర్ ఏంటి 1 to 100 లో 1 కదా నాన్న. 1 itself is not a prime number అని క్లియర్ గా అర్థమవుతుంది, ఎందుకంటే 1 అనేది ఓన్లీ 1 టేబుల్లోనే వస్తుంది, ఇంకా ఏ టేబుల్స్ లో అయినా 1 వస్తుంది కానీ కామన్ ఫ్యాక్టర్స్ 1 అనేది Prime number కాదు. సో నెక్స్ట్ నెంబర్ ఏంటి 2. నా 2కి ఫ్యాక్టర్స్ ఏంటి 1, 2 అయినా. So factors number itself నాన్న 2 అనేది it self, ఆ 2 అనే నెంబర్ 2 కదా. సో 2 కాకుండా 1 రిమైనింగ్ ఫ్యాక్టర్స్ 1, 2 అంటే it self మనం తీసుకున్న నెంబర్ కాకుండా ఇంకా 1 ఆ 2 ఏ ఉంటే కనుక factors those are prime numbers. So 2కి ఏంటి 1, 2 ఏ ఫ్యాక్టర్స్. 3కి చూడనా 1, 3, ఇంకా ఏ టేబుల్లోనో 3 టేబుల్లో 3 అనే నెంబర్ రాదు. సో నెక్స్ట్ 4 చూడండి, 4 ఏ టేబుల్లో వస్తుంది అన్న 1 టేబుల్లో వస్తుంది, 1 4 are 4, 2 టేబుల్లో కూడా వస్తుంది, 2 2 are 4, 4 టేబుల్లో కూడా వస్తుంది, 4 1 are 4. మనం ఏంటి అంటున్నాం 1 అండ్ it self, ఆ నెంబర్ ఇంకా ఎక్స్ట్రాగా 1 ఏ ఉంటే వాటిని Prime numbers అంటారు. సో 2 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది. నెక్స్ట్ 5 నాన్న 5 ఏ టేబుల్స్ లో వస్తుంది, 1 టేబుల్ లో వస్తుంది, 1 5 are 5, ఇంకా 2 టేబుల్ రాదు, 3 టేబుల్, ఇంకే టేబుల్ లో రాదు నాన్న 5 టేబుల్ లో వస్తుంది, 5 1 are 5. Next 6 నాన్న 1 టేబుల్ లో వస్తుంది, 1 6 are 6, 2 table లో కూడా వస్తుంది, 2 3 are 6, 3 table లో కూడా వస్తుంది, 3 2 are 6, and 6 table లో కూడా వస్తుంది, 6 1 are 6. So 1 and itself లేవుగా, ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నాయి కదా 1 it self అంటే 6. ఈ 2 నెంబర్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా నెంబర్స్ ఉన్నాయి. ఎక్స్ట్రా ఎన్ని నెంబర్స్ ఉన్నా వాటిని Prime numbers అంటారు. Only 1 and itself is called as prime numbers. So 1 and itself ఏంటి 2, 1 and itself 3, 5, 4 కాదు, 6 కాదు. నెక్స్ట్ 7 నాన్న, 1, 7. ఇంకేమైనా టేబుల్స్లో 7 వస్తాయా? రాదు. So 7 is also a prime number. Next number ఏంటి? 8, 1, 8 అనేది 1 టేబుల్లో వస్తుంది నాన్న, 2 టేబుల్, 3 టేబుల్లో రాదు, 4 టేబుల్ అండ్ 8 టేబుల్, అంతేనా? సో 1 అండ్ it self కాదు కదా, so 8 is also wrong. Next 9 నాన్న, 1, 3, 6 టేబుల్ రాదు, 9 టేబుల్ ఇది కూడా కాదు. నెక్స్ట్ 9 ఆఫ్టర్ 10 నాన్న, 10 అనేది 2 టేబుల్లో వస్తుంది, 5 టేబుల్లో వస్తుంది. So 10 also not. 11 చూడనా, 1 టేబుల్, 11 టేబుల్, ఇంకేమైనా టేబుల్లో 11 అన్న నెంబర్ వస్తుందా? రాదు. So it is a prime number. అలా అన్ని నెంబర్స్ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి నాన్న. ఇంకోటి, మనం ప్రైమ్ నెంబర్స్ చెక్ చేసేటప్పుడు అన్ని నెంబర్స్ చెక్ చేయాల్సిన అవసరం లేదు. వన్ ట్రిక్ ఏంటి అంటే only odd numbers is called as prime numbers. Even numbers లో ప్రైమ్ నెంబర్ ఉండదా అంటే 2 is the even prime number. ఇంకా రిమైనింగ్ ఆడ్ నెంబర్స్ అన్ని ప్రైమ్ నెంబర్స్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అన్ని అంటే అన్ని అవ్వవు నాన్న, ఆడ్ నెంబర్స్ లో కొన్ని నెంబర్స్ ప్రైమ్ నెంబర్స్ అవుతాయి, కానీ ఈవెన్ నెంబర్స్ లో మాత్రం ఓన్లీ 2 ఏ ప్రైమ్ నెంబర్ అవుతుంది, ఇంకా ఏ నెంబరు ప్రైమ్ నెంబర్ కాదు. ఇప్పుడు దాకా మనం రాసాం 2 అన్నది ఒకటే ఈవెన్, 3 అన్నది ఆడే, 5 అన్నది ఆడే, 7 అన్నది ఆడే, 11 అన్నది ఆడే, అన్ని ఆర్డర్ వైజ్ గా చెక్ చేసుకుంటూ వెళ్ళాం. అలా ఇంకా అన్ని నెంబర్స్ చెక్ చేసినా సేమ్ ప్రాసెస్ నాన్న, ఆడ్ నెంబర్స్ లో నుంచే ప్రైమ్ నెంబర్స్ వస్తాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇంక నుంచి ఆడ్ నెంబర్స్ చెక్ చేస్తున్నా. 11 తర్వాత నెక్స్ట్ ఆడ్ నెంబర్ ఏంటి నాన్న? 13. 13 ఏ టేబుల్స్ లో వస్తుంది? 1 table, 13 table. So 13 is also a prime number. 13 after prime number, 13 after odd number 15. Why 15 odd number ends with 5 కాబట్టి. సో 15 అనేది ఏ టేబుల్స్ లో వస్తుందా? 3 టేబుల్ లో వస్తుందా? 3 5 సార్. 5 టేబుల్ లో వస్తుందా? 5 3 సార్. కానీ 1 అండ్ it self కాదుగా, 1 15 కాదుగా, ఇంకా వేరే టేబుల్స్ లో కూడా వస్తుంది. So 15 is not a prime number. Next 16 even number, even number వద్దు మనకి, ఆడ్ నెంబర్ 17. నానా 17 ఏ టేబుల్స్ లో వస్తుంది? 1, 17. ఇంకే టేబుల్స్ లో రాదు కదా. 18 is a even number, we don't check. 19 is a odd number. Odd numbers మనం చెక్ చేయాలి కదా. 19 ఏ టేబుల్స్ లో వస్తుంది? 1 table and 19 table. Next 19 after 21. నాన్న 21 7 టేబుల్ లో వస్తుంది, 3 టేబుల్ లో వస్తుంది. So 21 is not a prime number. Next 23. అమ్మ 23 ఏ టేబుల్స్ లో వస్తుంది? ఓన్లీ 1 అండ్ 23. ఇంకేమైనా టేబుల్స్ లో వస్తుందా నాన్న? 23 రాదు. So 23 is also a prime number. Next odd number వచ్చేసి 25. నాన్న 25 5 టేబుల్ లో వస్తుంది కదా, 1 అండ్ it self కాదు కదా, 5 కూడా ఎక్స్ట్రాగా వస్తుంది multiple. So 25 is not a prime number. Next 27. 27 3 టేబుల్లో 9 టేబుల్లో. So 27 is also a not a prime number. Next odd number ఏంటి? 29.
నానా 29 ఏ ఏ టేబుల్స్ లో వస్తుందా? 1 table and 29 table. ఇంకే టేబుల్స్ లో కూడా 29 రాదు కదా. So 29 is also a prime number. Next నానా 29 ఆఫ్టర్ 31. 31 ఏమైనా టేబుల్స్ లో వస్తుందా? 1 టేబుల్ లో, 31 టేబుల్ లోనే. So 31 is also a prime number. Next 31 after odd number ఏంటి? 33. Why ends with 3 కాబట్టి అంటే ఆడ్ నెంబరే కదా. 33 ఏ టేబుల్ అయినా వస్తుందా? 11 టేబుల్ లో, 11 3 are 3 table లో కూడా 3 11 are. So 33 is not a prime number. Next 35 నాన్న 35 7 టేబుల్లో, 5 టేబుల్లో, not a prime number. Next 37. 37 ఏమైనా టేబుల్స్ లో వస్తుందా? 1 table and 37 table. So 37 is also a prime number. నా 37 తర్వాత నెక్స్ట్ ఆడ్ నెంబర్ ఏంటి? 39. 39 ఏ టేబుల్స్ లో వస్తుంది? 3 టేబుల్, 3 13 జర్ లేదా 13 3 జర్. So 39 is also not a prime number. Next odd number 41. నాన్న ఎండ్స్ విత్ 1 కాబట్టి ఆడ్ నెంబర్. సో ఓకే 41 తీసుకున్నాం. 41 లో ఏమైనా టేబుల్స్ లో వస్తుందా నాన్న? రాదు. So 41 is also a prime number. Next 43. నాన్న 43 అనేది ఏదైనా టేబుల్లో వస్తుందా? రాదు. 1 and itself. So 43 is also a prime number. Next 45 నాన్న 9 5 are 45 కదా. సో 45 కాదు. నెక్స్ట్ 47 ఏ టేబుల్ అయినా 47 వస్తుందా నాన్న? 1 అండ్ it self. 1 47 లో కాకుండా ఇంకా దేంట్లోనూ రాదు. Next 49 next odd number. But 49 అనేది ఏ టేబుల్స్ లో వస్తుంది నాన్న? 7 టేబుల్ వస్తుంది, 7 7 జర్. సో 49 కాదు. నెక్స్ట్ 51 నాన్న 51 అన్నది 3 టేబుల్ లో పాసిబులా? 3 1 జర్ 21 and 17 3 జర్ are 3 17 జర్. సో 51 కాదు. నెక్స్ట్ 53. 53 ఏ టేబుల్స్ లో రాదు కదా నాన్న. So 53 is also a prime నాన్న. 53 కంప్లీట్ అయిపోయింది. Next 55. 55 is a odd number but 11 5 are 55. 55 తర్వాత నెక్స్ట్ 57. 57 వస్తుంది కదా నాన్న. 19 3 are 57 కదా. So 57 is not a prime number. Next 59. 59 ఏ టేబుల్లో రాదు కదా. So 59 is a prime number. Next 61 ఏ టేబుల్లో రాదు. So 61 is also a prime number. Next 63 నాన్న 3 టేబుల్లో 3 21 జర్ లేదా 21 3 జర్, నో. నెక్స్ట్ 65 13 5 జర్ 65 కదా, నో. నెక్స్ట్ 67 నాన్న ఏ టేబుల్ అయినా 67 వస్తుందా నాన్న? రాదు. So 67 is also a prime number. Next 69 నాన్న 69 అంటే 3 table, 3 2 23 into 3. So 69 కూడా పాసిబిలిటీ లేదు. నెక్స్ట్ 71 ఏ టేబుల్ అయినా 71 వస్తుందా? రాదు. Only 1 and itself. Next 71 after 73. 73 ఏదైనా టేబుల్లో వస్తుందా నాన్న? ఒకసారి 3 టేబుల్ చెక్ చేద్దాం. 3 టేబుల్ డివిజిబిలిటీ రూల్ ఏంటి? 7 + 3 10. 10 is not. So 73 is also a prime number. Next 75 no. 77 11 7 0. Next 79 9 + 7 16. So 79 is also a prime number. Next 81 is also prime number. Why? Because 8 plus 1 9. 9 అంటే 3 టేబుల్లో పాసిబిలిటీ ఉంది కదా, సో 81 కాదు. Next 83. 83 is also a prime number. Next 83 after 85 not. 87. Sum of the digits 8 plus 7 15. 15 is divisible by 3. So 87 is also not. Next 89. Sum of the digits ఎంత నాన్న? 9 plus 18 17. 17 ఏదైనా టేబుల్లో వస్తుందా? No. So next 90 to 99 check చేస్తే only 97 is prime number. Why? Because 9 plus 7 ఎంత? 16. 3 టేబుల్లో 16 రాదు. ఇంకా 97 అనేది ఏ టేబుల్లోనూ పాసిబిలిటీ లేదు. 1, 97లోనే పాసిబిలిటీ ఉంది. These are prime numbers. Total ఎన్ని prime numbers నాన్న? 25 prime numbers. 2 to 25 ఎన్ని prime numbers ఉన్నాయి? 2 to 25. 1 2 3 4 5 6 7 8 9. 9 prime numbers. 1 to 25, not 2 to 25. Next 1 to 50. Already ఇక్కడ వరకు 9 నాన్న. 10 11 12 13 14 15. 1 to 50 15. So 1 to 100 ఓవరాల్గా ఎన్ని prime numbers నాన్న? 25 prime numbers. నచ్చిన మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much guys. Don't forget to subscribe.